విశ్వావసునామ సంవత్సరంలో కలిగే మార్పులు ఏమిటి? భగవంతుడి మీద విశ్వాసం కలిగి పయనిస్తే శ్రీ విశ్వావసు మనకి సత్ఫలితాలను ఇస్తుంది. అడపాదడపా కొంత ప్రకృతి ప్రకోపించే అవకాశాలున్నా మొత్తం మీద వ్యవసాయ, ఆర్థిక, పారిశ్రామిక రంగాలకు మేలు కలిగే సూచనలున్నాయి. ప్రజారోగ్యంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి అవసరం. శాంతి భద్రతల విషయంలో సునిశిత నిఘా, అప్రమత్తత అవశ్యం. ఇది స్థూలంగా దైవజ్ఞులు శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగంలో వెల్లడించిన ఫలితాంశాలు. అందరికీ మేలు జరగాలని, దేశం సుభిక్షంగా, పాలన సుస్థిరంగా ఉండాలని ఆశిద్దాం. ఈ సంవత్సరం ఎలాంటి మార్పులు రానున్నాయి? ఈ సంవత్సరము రోగములు ప్రబలును. సాధారణమైన వర్షాలతో పంటలు తక్కువగా పండడం వలన ధరలు పెరగడం, రోగాలు, రాజకీయ ఇబ్బందులు, విరోధములు పెరుగుతాయి. దూది, నూలు, పత్తి, వస్త్రముల ధరలు పెరుగుతాయి. రాజులు ప్రజల విశ్వాసాన్ని పొందడం కష్టమవుతుంది. చైత్రంలో రాజకీయ కల్లోలములు, ధాన్యముల ధరలు పెరుగుట, వైశాఖంలో కలహాలు, ప్రజాక్షోభము, దేశంలో దుర్భిక్షము, పశ్చిమాన ఆహార పదార్థాల కొరత, జ్యేష్ఠమాసంలో రోగ అగ్నిభయాల పోట్లాటలు, ఆషాఢంలో అల్పవృష్టి, శ్రావణ భాద్రపద మాసాలలో కొన్ని ప్రాంతాలలో సువృష్టి సుభిక్షం, ఆశ్వయుజంలో రోగబాధలు, పశువుల ధరలు పెరుగుట, వెండి బంగారు ధరలు నిలకడ, కార్తీక మార్గశిర పుష్యమాసాలలో అన్ని వస్తువుల ధరలు నిలకడగా ఉంటాయని, మాఘ పాల్గొనలో ధరలు పెరిగే అవకాశం ఉంది. రాజాది నవనాయక నిర్ణయ ఫలము. రాజు రవి. మొదటిది రాజు రవి, రెండవది మంత్రి చంద్రుడు, మూడవది సేనాధిపతి రవి, నాలుగవది సైన్యాధిపతి గురుడు, ఐదవది ధాన్యాధిపతి కుజుడు, ఆరవది ఆర్ఘాధిపతి రవి, ఏడవది మేఘాధిపతి రవి, ఎనిమిదవది రసాధిపతి శని, తొమ్మిదవది నీరసాధిపతి కుజుడు.
మొదటిది రాజు రవి. సూర్యుడు రాజైనందున మంత్రులకు పరస్పర విరోధము ఎక్కువగును. మేఘములు చక్కగా వర్షించును. నాయకులకు ప్రజలకు మధ్య పోట్లాటలు, పాలకులకు ఆయుధముల వల్ల భయం, ప్రజలకు చోర, అగ్ని వలన బాధలు అధికం. రెండవది మంత్రి చంద్రుడు. చంద్రుడు మంత్రి అగుట వలన సువృష్టి, అన్ని రకాల పంటలు బాగా పండును. ధాన్యం వ్యాపారముల వలన లాభము, ప్రజలు క్షేమంగా ఆరోగ్యంగా ఉంటారు. పాలకులు అనేక రాయితీలు ప్రకటిస్తారు. మూడవది సేనాధిపతి రవి. రవి సేనాధిపతి అగుట వలన ఇరుగు పొరుగు వారితో ప్రజలలో ఇబ్బందులు, అధికారులు పాలకులకు మధ్య అభిప్రాయ భేదములు, స్వల్ప వర్షాలు, ఎరుపు రంగు ధాన్యాల పంటలు బాగా పండును. నాలుగవది సస్యాధిపతి గురుడు. సస్యాధిపతి గురుడు అవడం వలన ఉలవలు, గోధుమలు, శనగలు పంటలు అధికం. బంగారం ధర పెరుగును. పసుపు రంగు నేలలలో సస్యవృద్ధి, వర్షపాతం అధికం. గోదావరి తదితర నదులు బాగా ప్రవహిస్తాయి. ఐదవది ధాన్యాధిపతి కుజుడు. ధాన్యాధిపతి కుజుడు అయినందున రైతుల మధ్య పరస్పరం వైరభావం ఏర్పడుతుంది. పంటలు కొన్ని రకాల కీటకాదుల వలన నశించును. ఆరవది అర్ధాధిపతి రవి. అర్ధాధిపతి రవి అవ్వడం వలన ధరలు తగ్గును. అల్పవృష్టి, ప్రజలకు ఆకలి బాధలు, మంత్రుల మధ్య కలహాలు, లోహాల ధరలు పెరుగును. కొన్ని చోట్ల పిడుగులు, వడగండ్ల వానలు కురియును. ఏడవది మేఘాధిపతి రవి. మేఘాధిపతి రవి అయినందున ప్రజలలో భయాందోళనను కలిగించే సంఘటనలు జరుగును. ఖండ ఖండాలుగా వర్తించును. పంటలు బాగా పండినను క్రిమికీటకాదుల వల్ల నష్టం. ఎరుపు రంగు భూములు, ఎర్రని ధాన్యాలు బాగా పండును. ఎనిమిదవది రసాధిపతి శని. రసాధిపతి శని అవ్వడం వలన నెయ్యి, నూనె, బెల్లం, తేనె మొదలగు రసజాతులకు ధరలు తగ్గును. చెరుకు పంట దిగుబడి తగ్గును. అకాల వర్షాలుంటాయి. తొమ్మిదవది నీరసాధిపతి బుధుడు. నీరసాధిపతి బుధుడు అయినందున మణి, మరకతమణులను, వివిధ ధాన్యాల ధరలు పెరుగును. గాలులతో కూడిన వర్షాలుండును. తుఫానులు, ఉప్పెనలు వచ్చే అవకాశాలున్నాయి.